ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగము అంటే మాయా అనేటువంటిది చాలా బలవత్తరమైనది. అది జీవుణ్ణి మోసం చేయడానికి ఎల్లప్పుడూ కాచుకొని వెంటనంటి ఉంటుంది. కాబట్టి ముముక్షువు దైవ విషయమునందు చివరి శ్వాస వదిలేటంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిందే. అంటే అంత్యకాలమందు కూడా పరంధాముని యొక్క స్మరణ వదలకూడదు అని, అలా స్మరించేవాడు మాత్రమే ముక్తిని పొందుతాడు అని కదా తెలియజేశారు. ఏమాత్రము ఒకంతైనా సరే దైవాన్ని గురించి స్మరణ అనేటువంటిది కోల్పోయినటువంటి వారి పట్ల మాయ అనేటువంటిది మరి హెచ్చుమీరుతుంది, విజృంభిస్తుంది. జీవుణ్ణి ఈ యొక్క జన్మ జరా మరణాలు అనేటువంటి సంసార అనే గోతిలో పడదోసి వేస్తుంది. అంటే పడవ చేత సముద్రాన్ని మొత్తాన్ని కూడా కష్టపడి దాటి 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 సరిగ్గా తీరానికి వచ్చాములే అని పది గజాల దూరంలో ఉన్నప్పుడు కనుక మనం అజాగ్రత్త వహించినట్లయితే మనుషుడు మునిగిపోతాడు. అట్లాగే ఇప్పుడు మనకి ఒక నిచ్చెన ఉన్నది. ఆ నిచ్చెన ఎక్కి ఎక్కి చివరికి వెళ్ళాక అయిపోయిందిలే అనుకున్నప్పుడు ఒక్క మెట్టు ఉన్నదనక అజాగ్రత్త వహించామనుకో ఎలా పడిపోతామో, అట్లాగే జీవితం అంతా దైవ కృషి చేసినప్పటికీ కూడా చివరి రోజుల్లో దానిని వదిలివేసినట్లయితే మాయా అనేటువంటిది ప్రవేశిస్తుంది, విమోహాన్నే కలగజేస్తుంది. కాబట్టే మనకి ఇటువంటి హెచ్చరిక పరమాత్మ తెలియజేశారు అనే చెబుతూ, అంతేకాదు అజాగ్రత్తగా ఉన్నట్లయితే నీ చిత్తాన్ని కోరిక మృంగివేస్తుంది. జాగ్రత్తగా ఉన్నవాని యొక్క చిత్తాన్ని కోరిక అనే పిశాచం ఏమీ చేయలేదు. కాబట్టి ఒక్క భగవంతుణ్ణి తప్ప ఇతరమైన దేనిని కూడా చింతించరాదు అనే కదా మనకు తెలుస్తూ ఉన్నది. ఎలాగంటే అలాగ దృశ్య వస్తువులను కూడా చింతించినట్లయితే చిత్తానికి విక్షేపము కలుగుతుంది, దైవధ్యానము అనేది సరిగా జరగదు, ధ్యేయమందు మనసు నిలవదు. మనసు ఏకాగ్రంగా ఉన్నప్పుడు మాత్రమే దాని బలం హెచ్చుతుంది. కానీ కాబట్టి ఒకే దైవ వస్తువునందు చిత్తాన్ని సంలగ్నం అనర్చి ఉండాలి అనే కదా మనకు తెలియజేసింది. ఇంకా ఆ ప్రకారంగానే అంత్యకాలమందు కూడా భగవత్ స్మరణ చేసేవానికి కలిగేటువంటి ఫలితము నా స్వరూపాన్నే పొందు. ఫలితము తెలిసి ఉన్నట్లయితే కార్య ఆచరణమందు విశేషమైనటువంటి ప్రవృత్తి సంభవిస్తుంది. దైవస్మరణకు ఫలితం ఏమిటి అంటే దైవ సాక్షాత్కారమే, స్వస్వరూపాత్మానుభవమే, మోక్షమే. దుఃఖాన్ని దాటి పునర్జన్మరహితుడై అంటే ఆ విధంగా అంత్యకాలమందు నిరంతర భగవత్ స్మరణ చింతన చేసేవాడు ఘోరమైన సంసార దుఃఖాన్ని దాటివేస్తాడు, పునర్జన్మ లేనివాడై ఉంటాడు, శాశ్వత సత్యమైనటువంటి బ్రహ్మ పదవిని పొందగలుగుతాడు అని కదా చెప్పారు. ఇంతే కాదు, ఈ విషయమే ఎవరికైనా ఒకవేళ సందేహము అనేటువంటిది పుడుతుందేమో అని తలంచి ఏమాత్రము సంశయం లేదు, ఖచ్చితంగా వారు పరమాత్మతత్వాన్నే పొందగలుగుతారు, ఇది ముమ్మాటికి కూడా నిశ్చయము అనే పరమాత్మ కరుణతో ఉపదేశించారు. అంటే ఆ దయార్ద్ర హృదయుడైన భగవానుడు భక్తులపై అపారమైన కరుణను ఈ ప్రకారంగా వర్షించాడు. జనులకు తన మాటల మీద విశ్వాసాన్ని కలగజేస్తూ ఉన్నారు కాబట్టి ముముక్షువులైనటువంటి వారిక సంశయాన్ని వదిలివేయాలి. చిన్న చిన్న ఫలితాలు కాకుండా సాక్షాత్తు మోక్షమే ఫలితముగా ఉన్నటువంటిది, నిరతిశయానందమే గమ్యముగా ఉన్నది అగు ఈ మహత్తర దైవ స్మరణను శ్రద్ధాభక్తులతోటి నిరంతరం కొనసాగిస్తూ ఉండవలసిందే అని చెబుతూ, ఎవడైతే మరణకాలమునందు ఏ ఏ భావము ఏ రూపాన్ని చింతిస్తూ దేహాన్ని వదిలేస్తాడో వాడు అటువంటి భావం యొక్క స్మరణ చేతనే, దానిని చింతించడం చేతనే ఈ సంస్కారము కలిగి ఉండడం వలన ఆ రూపాలనే పొందుతూ ఉన్నాడు. మనుజుడు నిరంతరము దేనిని గురించి చింతిస్తాడో దానిని గురించినటువంటి సంస్కారమే అతని యొక్క చిత్తమునందు ఏర్పడుతుంది, దృఢపడుతుంది. కాబట్టి అంత్యకాలమున చిత్తమునందు అంటే దేహము విడిచి వెళ్ళే సమయంలో చిత్తమునందు ఏ సంస్కారము వాసనారూపంలో ఉంటుందో దానికి అనుగుణ్యమైనటువంటి శరీరాన్నే అతడు పొందుతాడు అని చెబుతూ, జడభరతుడు అంత్యకాలమున లేడీని గురించి చింతించాడు, మరు జన్మలో లేడీ అయి పుట్టాడు అని మనకు భాగవతంలో చెప్పబడి ఉన్నది కదా. అలాగే ఇక్కడ యద్భావం తద్భవతి, ఎట్టి భావాలు కలిగి ఉంటాడో అటువంటి రూపాన్నే పొందుతాడు. అయితే ఆ అంత్యకాల సంస్కారము జీవితకాలం యొక్క నిరంతర ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. జీవితం అంతా దేనిని చింతిస్తూ ఉంటారో చివరి రోజుల్లో కూడా అదే చింతన మనసుకు వస్తుంది కదా.
మరణకాలమందు ఆ సంస్కారమే ప్రబలంగా ఉంటుంది. అందుచేత మరణించిన తర్వాత ఆయా రూపాలనే వాడు జీవితకాలంలో మరణించే ముందు ఏది చింతించాడో ఆ ప్రకారమైనటువంటి రూపాలనే పొందుతూ ఉన్నాడు. కాబట్టి జీవితమంతా కూడా క్షణికములైన ఈ దృశ్య వస్తువులను గురించి వాటిని గురించి ఆలోచనలతోటి ఏమాత్రం కాలాన్ని వెళ్ళబుచ్చకూడదు. పరమాత్మ చింతనే చేయాలి. అలా చేస్తూ ఉన్నట్లయితే అటువంటి దైవ సంస్కారమును అనేది మనసులో రూఢిపడిపోతుంది. అలా మనసులో దైవ సంస్కారమే రూఢిపడిందా ఇక వాని యొక్క దేహ వియోగ కాలమందు కూడా, అంటే అంత్యకాలమందు కూడా దైవస్మరణే అతనికి కలుగుతుంది. దాని ఫలితంగా అతడు భగవంతుని యందు ఐక్యమును, ఆత్మ సాయుధ్య రూప మోక్షాన్ని కూడా పొందుతాడు. అందుకే సయాతి పరమాం గతిం. కాబట్టే అంత్యకాల సంస్కారము, దేహ వియోగ కాలంలో ఉన్నటువంటి సంస్కారం ఏదైతే ఉన్నదో ఆ యొక్క సంస్కారము రూపొందించుకోవడం కోసమై జీవితమంతా కూడా దాని సంబంధమైన అలవాటు అభ్యాసమే చేయాలి. ప్రపంచంలోకెల్లా కూడా అన్నింటికంటే ఉత్తమమైనటువంటి పదవి దుఃఖమే లేనటువంటి దుఃఖనాశమైనటువంటి నిరతిశయానందమైన పదవి ఏమిటి అంటే ఆత్మసాక్షాత్కారమే కదా. అదే భగవంతుని యొక్క సాయుధ్యం. కాబట్టి ఆ దైవ సంస్కారము మనజు మనస్సునందు రూఢిపడడం కోసం జీవితమంతా కూడా భగవంతుని యొక్క చింతన చేయాలి, భగవంతుని యొక్క స్మరణ చేయాలి, ఆ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి విచారించాలి, ఆ భగవంతుని యొక్క రూపాన్ని సాకార నిరాకార రూపాలలో ధ్యానాలు నిరంతరం ఎల్లవేళలా జరుపుతూ ఉండాలి. దైవ సంస్కారం ఒక్క క్షణంలో ఏర్పడుతుందా? రానే రాదు. దానికి ఎల్లవేళలా విరామం లేనటువంటి ప్రయత్నం అనేటువంటిది అత్యావశ్యకమై ఉన్నది. జీవితమంతా కూడా ఎల్లవేళలా విషయాలను సముపార్జించుకునే దాని యందే, ఈ భోగజాలాల యొక్క సంగ్రహణాల యందే గడిపివేసినట్లయితే అంత్యకాలమునందు దైవ సంస్కారము, దైవస్మరణము అనేటువంటిది ఏర్పడుతుందా? అసలు ఎలా ఏర్పడుతుంది? కాబట్టి అప్పుడు పశ్చాత్తాపడవలసి వస్తుంది కదా అని చెబుతూ ఈ కారణమునందే బాల్యమునందు యవ్వనమునందు శరీరము ఆరోగ్యంగా స్ఫుటంగా దృఢంగా వికాసంగా ఉన్నప్పుడే, ముసలితనము అనేది రాకముందే జీవుడు పరమార్థ సాధన యందు ఆరితేరి ఉండాలి. ఉత్తమమైన దైవ సంస్కారాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఉండాలి. బంధానికి మోక్షానికి కూడా తానే కర్త కదా.
అంటే ఇప్పుడు తనను తాను సంస్కరించుకొని తన యొక్క సాక్షాత్కార స్వరూపము, తన వాస్తవ స్వరూపం సాక్షాత్కరించుకుంటే అదే మోక్షము. లేదు దృశ్యమాన సంబంధమైన విషయాలలో అంటి ఉండి నిరంతరము కూడా ఈ భోగలాలసుడై ఉండేటువంటి దానికి తానే బంధము. ఈ విధంగా బంధానికి కానీ మోక్షానికి కానీ తన యొక్క శుద్ధమైన విశుద్ధమైన మనస్సే కదా కారణం. ఉత్తమమైనటువంటి జన్మ కానీ నికృష్టమైన జన్మ కానీ జన్మరాహిత్యము కానీ ఎక్కడ ఉన్నది? యవ్వని వాని యొక్క జన్మ కానీ జన్మరాహిత్యము కానీ నీచ జన్మ కానీ ఇవన్నీ తన యొక్క చేతుల్లో తన యొక్క అభ్యాసంలోనే ఉన్నది. అవన్నీ కూడా జీవుని అంత్యకాల భావన మీద, అంటే శరీర వియోగ సమయంలో ఆ సంస్కారం మీద ఆధారపడి ఉన్నవి. కాబట్టి ఆ సంస్కారము దేని మీద ఆధారపడి ఉంది? జీవితం మొత్తం కూడా యావజ్జీవిత సాధనల మీదే ఆధారపడి ఉంది. కాబట్టి జీవుడు మొదటి నుండి కూడా, అంటే బాల్యం నుండి కూడా బహుజాగరూకుడై ఉండాలి. తన చిత్తాన్ని దైవస్మరణతో నింపి వేసుకునేట్లుగా చేసుకోవాలి. అందుకే మరి జీవితం అంతా కూడా సంస్ సత్సంస్కారాలు. ఎటువంటి వాసన కలగాలి అంటే సత్తునందే అంటి ఉండేటువంటి వాసన కలిగి ఉండాలి. అంత్యకాలంలో ఒకవేళ కపము కానీ వాతము కానీ పిత్తము కానీ ప్రకోపించినవనుకో, వాటి యొక్క ప్రకోపము చేత ఎవనికైనా సరే విస్మృతి అనేటువంటిది సంభవించినప్పటికీ కూడా అప్పుడు తను తన యొక్క ఆ పరమాత్మ చింతన అనేటువంటిది మరుపు వచ్చినప్పటికీ కూడా అతని యొక్క జీవిత యావజ్జీవితము అతను అనుసరించినటువంటి ఏ క్రియ అయితే ఉన్నదో అదే అతని యొక్క సద్గతి అనేటువంటిది లభించేటట్టుగా చేస్తూ ఉన్నది. అంటే అతని యొక్క సద్గతికి ఏమీ లోటు ఉండదు అనే కదా మనం గ్రహించాలి. అందుకే జీవుడు మరణం తర్వాత ఏ రూపాన్ని పొందుతాడు అంటే మరణకాలంలో ఏ ఏ భావాలను స్మరిస్తూ శరీరాన్ని వదులుతాడో, ఏ ఏ రూపాలను గురించి భావిస్తూ మరి శరీరాన్ని వదులుతాడో ఆ రూపాన్నే పొందుతూ ఉంటాడు అని చెబుతూ, అదే జీవితమంతా కూడా దైవస్మరణ దైవ చింతన మొదలైనటువంటివి కావించడం వలన అంత్యకాలంలో కూడా దైవ సంస్కారమే ఏర్పడుతున్నది అని చెబుతూ, అంటే అంత్యకాల దైవ సంస్కారం కోసమే యావజ్జీవిత దైవ సంస్మరణము అనేటువంటిది ప్రోత్సహిస్తూ, తస్మాత్ సర్వేషు కాలేషు మా మనోస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిర్మామే వైశ్యస్య సంశయః.
కాబట్టి ఎల్ల కాలమందు కూడా నన్ను స్మరిస్తూ ఉండు. నీ స్వధర్మమైనటువంటి అంటే అర్జునునికి ఉద్దేశించి చెప్పేటప్పుడు, అర్జునుని సంబోధించి చెప్పేటప్పుడు నీ స్వధర్మమైనటువంటి యుద్ధాన్ని కూడా చేయు అనే కదా చెప్పడం. అందుకే ఎల్ల కాలముల యందు అంటే జరిగిపోయిన కాలమునందు, జరగబోవు కాలమునందు, జరుగుతూ ఉన్నటువంటి కాలమునందు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా నన్నే స్మరిస్తూ నీవు నీ స్వధర్మమైనటువంటి యుద్ధాన్ని కూడా చేయు. ఈ ప్రకారంగానే నాయందు సమర్పించబడినటువంటి నీ మానసిక ప్రవృత్తనం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, నీ మనోబుద్ధులు నాకు సమర్పించి ఉన్నావు కదా, అలా మ అటువంటి మనసు బుద్ధి కలిగిన వాడవే నీవు నన్నే పొందగలుగుతావు, ఇక్కడ ఎటువంటి సందేహము కూడా లేదు అని చెబుతూ, ఎలాగంటే అంత్యకాలమందు మాత్రమే దైవ చింతన చేసేటువంటి వారికి కొందరు అర్థం చేసుకొని జీవితకాలమంతా కూడా వేరుగా అర్థం చేసుకుంటారు, జీవితకాలమంతా కూడా సోమరులుగా ఉంటారు, విషయ చింతనలో గడిపివేస్తారు, దైవ ధ్యానం కోసం ముసలితనం వరకు లేకపోతే మరణకాలం వరకు వేచి ఉంటారేమో అనే అనుమానం పరమాత్మకు వచ్చింది. అందుకే అటువంటి సోమరులకు తగినటువంటి పాఠాన్ని బోధించడానికే కాబోలు ఏమని చెప్పారు, తీవ్రంగా హెచ్చరించడం కోసమే కాబోలు మళ్ళీ కూడా ఈ యొక్క శ్లోకాన్ని ఏమని, తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిర్మామే వైశస్య సంశయ అనేటువంటి శ్లోకానికి అర్థముగా భాష్యంగా ఉన్నది కదా. అందువలన అంటే తస్మాత్ ఎల్ల కాలముల యందు కూడా నన్ను స్మరించు, తస్మాత్ అని చెప్పడం అంటే తస్మాత్ అనేటువంటి పదాన్ని ప్రయోగించడం వలన ఏమవుతుంది, నిరంతరము కూడా ఎల్లవేళలా అంటే తాను పుట్టు వరకు జగము కృంగు వరకు కూడా, తాను చచ్చు వరకు జగము కృంగు వరకు కూడా నిరంతర దైవ చింతన వలననే మరి అంత్యకాల స్మరణ భాగ్యము అనేది లభిస్తుంది అనేది స్పష్టమగుతూ ఉన్నది కదా. ఏది స్మరిస్తూ స్మరిస్తూ చింతిస్తూ శరీరం అనేటువంటిది ఈ యొక్క మార్పు దశలకు లోనై ఈ జర అనేటువంటి వ్యాధి కబలించబడినప్పుడు కూడా ముసలివాడైనా కూడా అదే స్మరణ. ఒకవేళ ఈ యొక్క కాయికమైనటువంటి కరచరణాది అవయవాలు కదలకపోయినా వాని యొక్క మనసు భగవంతుని యొక్క చింతనే చేస్తూ ఉంటుంది. ఆ భాగ్యం అప్పుడు చేకూరుతుంది. జీవితం అంతా చేసినటువంటి సంస్కార ప్రాబల్యం అనేటువంటిది ఈ అంత్యకాల స్మరణ భాగ్యము లభిస్తుంది అనే కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది. దీని చేత కేవలము ఒక్క ముసలితనమే లేకపోతే మరణకాలమే భగవత్ స్మరణకు కాలము కాదు అని కదా.
చెప్పడం. ఎలాగంటే ముసలితనం వచ్చాక చూసుకోవచ్చు, లేదా మరణం ఆసన్నమైనప్పుడు భగవంతుణ్ణి స్మరించుకోవచ్చు అనేటువంటిది అసలు అది కాలం కానే కాదు. ఎందుకు? జీవితమంతా ఏది అనుసరిస్తూ వచ్చామో ముసలితనంలో కానీ శరీరం వదిలే సమయంలో కానీ అవే ఆలోచనలు వస్తాయి. అదే బాల్యమునందు యవనమునందు కూడా దైవ చింతనే చేస్తూ ఉన్నప్పుడు మనకి ముసలితనంలోనూ మరణకాలమునందు కూడా అవే చింతనలు కొనసాగుతూ ఉంటాయి కదా. ప్రకాశము గనక అంటే వెలుతురు అంతరించినట్లయితే వెంటనే అంధకారం ఆవరిస్తుంది, అంతే కదా. అంటే ఎప్పుడైతే ప్రకాశం పోయిందో వెంటనే చీకటి చుట్టేసినట్లుగానే భగవంతుని యొక్క చింతన ఎప్పుడైతే మరిచేశామో మాయ వెంటనే వచ్చి జ్వరబడడానికి అవకాశం ఉన్నది. అంతేకాని మనం నిన్న మొన్నటిదాకా జపాలు ధ్యానాలు ఇవన్నీ చేశాము, ఇంకా మనం చేసినా చేయకపోయినా పర్వాలేదు అనుకోవడానికి లేదు. ఎందుకు? జీవించి ఉన్నంతకాలం ఆహారం తీసుకుంటేనే శరీరానికి శక్తి అనేటువంటిది ఇవ్వబడుతూ ఉన్నది. అదే రెండు రోజులు మూడు రోజులు గనక తీసుకోలేదనుకో నీరసించి నిస్సత్తువతో అలా శరీరం వేలాడబడిపోతుంది. కాబట్టి ఇక్కడ ఏ విధంగా అంటే ఎప్పుడైతే వెలుతురు పోయిందో చీకటి వచ్చేస్తుంది. భగవత్ చింతన అనేటువంటిది మరిచిపోయామో వెంటనే మాయ అనేది వచ్చి జ్వరబడిపోతుంది. అవిద్య అజ్ఞానము అనేటువంటిది జ్వరబడిపోతుంది. కాబట్టి ఈ సప్తాహము మొదలైనటువంటి మహోత్సవాల యందు కూడా అక్కడక్కడ సప్తాహాలు అంటే ఏడు రోజులు ఏకనామాన్నే జపిస్తూ ఆ దాని ప్రకారమే కీర్తనలు చేస్తూ ఉంటారు కదా. అటువంటివి మనందరికీ తెలిసినవే కదా. అలాగనే అటువంటి మహోత్సవాల యందు మనకేం చూపిస్తారు అంటే అఖండమైనటువంటి దీపాన్ని వెలిగిస్తారు. అది దానిని ఎవరో ఒకరు వంతులు వారీగా ఆ దీపాన్ని కనిపెట్టుకొని దానికి తైలాన్ని అందిస్తూనే అది కొండెక్కకుండా ఆ దీపాన్ని అఖండంగా సప్తాహము అంటే ఏడు రోజులు ఈ విధంగా, ఏకాదశి వ్రతము అంటే పదకొండు రోజులని ఈ విధంగా అంటే దానిని కొండెక్కకుండా అలా నిరంతరము దిననిసి లేకుండా వెలుగుతూ ఉండేటట్లు చేయగలిగినటువంటి విధంగానే అలా వెలిగిస్తూ ఉంటారు కదా. ఆ విధంగానే మన హృదయం లోపల దైవస్మృతి అనేటువంటిది నిత్యము వెలిగేలాగా మనం చూసుకోవాలి. ఎప్పటికీ కూడా దానిని మరిచామా హృదయంలో చీకటి అనే అజ్ఞానం ఆవరించేస్తుంది. అందుకే మనకేమని చెప్పారు అంటే స్మరణ్ అని చెప్పారా? చెప్పలా, అనుస్మరణ్ అని తెలియజేశారు. అంటే పరమాత్మను మాటి మాటికి కూడా స్మరిస్తూనే ఉండాలి అనే కదా బోధపడుతూ ఉన్నది. ఏమి చేసినా, తింటున్నా, త్రాగుతున్నా, నిద్రపోతున్నా, మాట్లాడుతున్నా, నడుస్తున్నా, వ్యవహారం సల్పుచూ ఉన్నా, ఏది చేస్తున్నా అంటే మనకి ఎల్లవేళలా పరమాత్మను మాటి మాటికి పరమాత్మ చింతనతో నిండిపోయి ఉండాలి అనే కదా మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే శ్రవణము, మననము, నిధిధ్యాసనములు అనేటువంటివి విడువకుండా ఆచరిస్తూ ఉండాలి. మహనీయులు బోధించినప్పుడు ఆ విషయాలను శ్రద్ధతో కూడుకొని శ్రవణం చేయాలి. ఆ శ్రవణం చేసిన తర్వాత నిరంతరం మహనీయులు బోధిస్తూ ఉండరు. బోధించేసిన తర్వాత అదే విషయాన్ని మళ్ళీ కూడా దానినే ఎలా అంటే పురశ్చరణ, దానినే మళ్ళీ మళ్ళీ భావిస్తూ ఉంటాడు, దాని గురించి విచారిస్తూ ఉంటాడు. మహనీయులు బోధించినటువంటి విషయాలను గురించి తనదైనటువంటి ప్రయత్నంతోటి ఎల్లవేళలా భగవంతుని స్మరిస్తూ ఆ యొక్క విషయాలను గురించి విచారిస్తూ ఉంటాడు. విచారిస్తూ ఇక మననం స్మరణం చేస్తూ ఉంటాడు. అసలు మహనీయులు చెప్పినది ఇది నిజముగా, ఇది జరిగేదేనా అనేటువంటిది వానికి ఆ స్మరించి స్మరించి దానిని ఎలా అయినా సరే ప్రయోగాత్మకమైనటువంటి ప్రమాణం అనేది తన జీవితంలో నిరూపించుకోవాలి అనుకుంటాడు. అదే నిధిధ్యాసనం. అంటే ఏది విన్నాడో దానిని స్మరించి స్మరించిన దానిని అనుసరిస్తూ కొనసాగిపోయేటువంటిది విడవకుండా ఆచరిస్తూ ఉండాలి. శ్రవణ మనన నిధిధ్యాసనాలు ఏదైనా సరే ఒక భావము హృదయమందు లెస్సగా రూఢిపడాలి, దృఢపడాలి అంటే కేవలము స్మరణము అనేటువంటిది సరిపోతుందా? చాలదు కదా. అందుకే మనకి అనుస్మరణము, మాటి మాటికి స్మరించడం, స్మరిస్తూనే ఉండడం, స్మరణే తానైపోవడం. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళాలి. ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు రై మనం రైలులో ప్రయాణించాలి. రైలులో ప్రయాణించాలి అనుకున్నప్పుడు ముందుగా ఏం చేస్తాం? టిక్కెట్ కొని సిద్ధంగా ఉంచుకుంటాం. అలా టిక్కెట్ కొని సిద్ధంగా ఉన్నటువంటి వానికి రైలు ఆలస్యంగా వచ్చినా, ముందుగా వచ్చినా, లేదా సమయానికి వచ్చినా, ఎప్పుడు వచ్చినా దిగులు లేనట్లే కదా. ఎప్పుడొస్తే రైలు అప్పుడు ఎక్కి కూర్చుంటాం. ఎందుకు? ఆ ఎక్కేటువంటి అర్హతకి అర్హతను కలిగించేటువంటి టికెట్ మనం కొని ఉన్నాం కాబట్టి. అలాగే జీవితకాలం అంతా కూడా భగవత్ చింతన కలిగినటువంటి వానికి ఏ విధంగా అంటే చిత్తము భగవంతుని యొక్క స్మరణతో భగవన్మయమై భగవంతునితో నిండిపోయి ఉంటుంది. దైవ సంస్కారముతో, దైవ వాసనలతో, దైవము పట్ల ఉన్నటువంటి ఆలోచనలతో నింపబడి, పూతబూయబడి, పూరితమై నింపబడి ఉండడం చేత అతనికి మరి మృత్యువు అనేటువంటిది ఎప్పుడు తటస్థపడినా, దేహవియోగ కాలం ఎప్పుడు తటస్థపడినా కూడా ఆనందంగానే ఉంటుంది. ఎందుకు? వాడు ముందుగానే ఆ యొక్క అర్హత అనేటువంటి దైవ సాన్నిధ్యం, దైవ సంస్కారం, భగవన్మయం చేసేసుకొని ఉన్నాడు. ఆ అర్హత వాడు సంపాదించేసుకున్నాడు. అందుకు కాబట్టి అతనికి మృత్యువు అనేది ఎప్పుడొచ్చినా ఆనందంగానే ఉంటుంది. అయితే కొందరు ఇట్లా ప్రశ్న చేస్తారు, అయ్యా, నిరంతరం దైవాన్ని చింతిస్తూ ఉండాలి అంటే ఉండాలి అని చెప్తున్నారు కదా. అలా చేస్తూ ఉన్నట్లయితే ఇంకా మా జీవిత చర్య ఎట్లా కొనసాగుతుంది? నిరంతరం దైవ చింతనే చేస్తే మా యొక్క అన్నపానాదులు కానీ, దానికోసం సంపాదించుకోవాల్సిన ధనధాన్యాలు కానీ, ఇవన్నీ మా జీవిత చర్య ఎలా కొనసాగుతుంది? కుటుంబాన్ని మేము ఎలా పోషించుకుంటాము? అటు అటువంటి వారికి తగిన సమాధానం భగవానుడే చెప్పేశాడు. మా మనోస్మర యుధ్యచ అని కదా చెప్పాడు. అంటే నన్ను స్మరిస్తూ యుద్ధమును కూడా చేయు అనే చెప్పాడు కదా. అంటే ఓ అర్జున, నువ్వు యుద్ధం చేస్తూ ఉన్నప్పటికీ కూడా నన్నే స్మరించు, నన్ను చింతిస్తూ నేను యుద్ధం చేసేయి అని చెప్పాడు కదా. ఇదే కదా సమాధానం. అంటే ఇప్పుడు అర్జునుడు ఎవరు? క్షత్రియుడు కాబట్టి అతని స్వధర్మము యుద్ధము అని ప్రస్తావించబడింది. అదే జనుల యొక్క స్వధర్మం ఏమిటి? వారి వారి దైనందినమైనటువంటి కార్యాలను, ఇక పౌరోహిత్యం కావచ్చు, అంటే వారు వారు ఎన్నుకున్నటువంటి జీవనయాత్ర కోసం ఎన్నుకున్న క్రియలు ఏవైతే ఉంటాయో, అంటే పౌరోహిత్యం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, సేవ మొదలైనటువంటి కృత్యాలు పనులు అనేవి ఎటువంటి ఆటంకం లేకుండా చేసుకుంటూ భగవంతుని యొక్క స్మరణ మాత్రం విడవకుండా ఉండాలి అనే కదా చెప్పడం. అలా చెబుతూ అందుకే అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ముందు పెట్టుకున్నాడు, వారినే చూస్తూ ఉన్నాడు, వారినే స్మరిస్తూ ఉన్నాడు. యుద్ధము అనే భీకరమైన కార్యాన్ని నిర్వహించగలిగినప్పుడు తక్కినటువంటి వారు భగవంతుని యొక్క స్మరణ చేస్తూ వారి వారి సంసార కార్యాలను ఎందుకు నిర్వహింపలేరు? తప్పకుండా నిర్వహించుకోవచ్చు. అలా కావించాలి అనే కదా భగవంతుని యొక్క ఆదేశమైతే. అందుకే మనకి మయ్యర్పిత మనోబుద్ధి అని కదా చెప్పింది. మనుజుని యొక్క మనస్సు బుద్ధి ఎప్పుడూ కూడా అంటే నిరంతరము కూడా భగవంతుని యందే సమర్పితమై ఉండాలి. అలా ఎప్పుడైతే భగవంతుని యందే సమర్పితమై ఉంటుందో అప్పుడు అతడు భగవంతుని యొక్క సాయుధ్యము అనేటువంటిది తప్పకుండా పొందుతాడు అనే కదా చెప్పబడింది. ఇక్కడ మనస్సుతో పాటు బుద్ధిని కూడా చేర్చాలి. అలా మనస్సుతో పాటు బుద్ధిని కూడా చేర్చడంలో ఒక విశేషమైతే ఉన్నది. అదేంటి? మనసు సంకల్పిస్తుంది, బుద్ధి నిశ్చయిస్తుంది. ఇదే కదా వాటి విషయాలు. మనసు యొక్క విషయం సంకల్పము, బుద్ధి యొక్క విషయం నిశ్చయము. మనసు సంకల్పించిన దానిని కనుక బుద్ధి నిశ్చయించలేదనుకో, మరి దృఢం చేయలేదనుకో, ఆ పదార్థమునందు మనసు నిశ్చలంగా నిలవనే నిలవదు. ఎలాగంటే మనసు ఏదైతే ఆలోచన చేసిందో ఇది ఇంతే అని బుద్ధి నిర్ణయించాల.
అలా మనసు సంకల్పించినటువంటి దానిని మనసు చేత ఎప్పుడైతే ఆ యొక్క సంకల్పము అనేటువంటిది జరిగిందో దానిని ఇది ఇంతే అని గనక బుద్ధి నిశ్చయించలేదనుకో, బుద్ధి దానిని దృఢపరచలేదనుకో, ఆ పదార్థమునందు మనసు నిశ్చలంగా నిలవనే నిలవదు. కాబట్టి మనసుతో పాటు బుద్ధిని కూడా కూడగట్టుకోవాలి. పరమాత్మయందు మనసుని బుద్ధిని కూడా నిలిపేయాలి అని చెబుతూ అలా చేసినట్లయితే ఇక అసంశయ, అలా చేసినట్లయితే ఎటువంటి సందేహము లేకుండా దైవం యొక్క సాక్షాత్కారం కలుగుతుంది అని కదా నొక్కి వక్కాణించారు. అందుకే మనకి నాస్త్యత్ర సంశయ, ఈ విషయమున ఎటువంటి సందేహము లేదు అని చెప్పి మరలా కూడా వెను వెంటనే ఏమని చెప్పారు? అసంశయ అని చెప్పారు. అంటే అసంశయ అనేటువంటి మాటలు పలకడం చేత ఆ వాక్యాలు పరమ సత్యాలని, వాటిపై విశ్వాసము కలిగి దాని ప్రకారమే తప్పకుండా అనుష్ఠించాలి అని కదా మనకి తెలియజేయడమైనది. జీవుడు తాను చేయవలసినది చేసినట్లయితే ఈశ్వరుడు తాను ఇవ్వవలసినది తప్పకుండా ఇస్తాడు. జీవుడు తన యొక్క మనసుని బుద్ధిని కూడా నిరంతరం దైవానికి అర్పించి వేసినట్లయితే బ్రహ్మ సాయుధ్యం అనేటువంటిది దానంతటక అదే వచ్చి చేరుతుంది. కాబట్టి జనులు తమ మనసుని బుద్ధిని దృశ్య విషయాల నుండి మరలించి వేయాలి, దైవమునందు సంస్థాపితం చేయాలి. అప్పుడే తాము కోరేటువంటి పరమానంద రూప లక్ష్యము అనేటువంటిది చేకూరగలుగుతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్త జనావని బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.